కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు చూసి ప్రతిపక్ష పార్టీల నాయకులు ప్రభుత్వంపై బురద జల్లేందుకు ప్రయత్నిస్తున్నారని బుగ్గరాజేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ బాగన్న కరుణాకర్ మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా నారాయణపేట మండల కేంద్రంలోని మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన రైతులకు సరిపడా యూరియా అందించాలని ఎంపీ రఘునందన్ రావుకు వినతిపత్రం అందజేసినట్లు తెలియజేశారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు చీకటి ఒప్పందాలు చేసుకుని ప్రజలకు అన్యాయం చేస్తున్నాయని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన ప్రజలు స్వాగతిస్తున్నట్లు తెలిపారు. ఎంపీ రఘునందన్ రావు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని రైతులకు సరిపడా యూరియా అందించాలని డిమాండ్ చేశారు.
నారాయణపేట మండలం నుండి శేఖరపేట గ్రామ పంచాయతీకి వెళ్తున్న రఘునందనరావు, ఎంపీ రఘునందనరావు గారు ఈరోజు మేము నారాయణపేట గ్రామంలో మండల కేంద్రంలో ఈరోజు రైతులు యూరియా కొరత ఉన్నందున రైతులు భారీ ఎత్తున రైతులు మన నారాయణపేట గ్రామానికి విచ్చేసి ఉన్నారు. వారి సమక్షంలో ఈరోజు రఘునందనరావు గారిని అడ్డుకోవడం జరిగింది. అడ్డుకొని మేము డిమాండ్ చేసింది ఏంటంటే, మెదక్ పార్లమెంట్ ఉండి మీరు ఢిల్లీలో ఇంతవరకు కూడా యూరియా కొరత గురించి మాట్లాడలేదు, దీనిపై మీరు తగు చర్యలు తీసుకోవాలి, అలాగే రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత మీకు కూడా ఉందని మేము కాంగ్రెస్ పక్షాన చెప్తున్నాము. అంతేకాక బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒప్పందం చేసుకుని చీకటి ముసుగులో వ్యవహారాలు నడిపించుకుంటూ ప్రజల్ని ఉసగొలుపుకుంటూ దుష్ప్రచారాలు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని హేళన చేస్తూ మాట్లాడడం మీకు తగిన న్యాయం కాదని చెప్తున్నాం.
వస్తున్నటువంటి నారాయణపేట మండలం శేఖరంపేట గ్రామానికి వచ్చినటువంటి ఎంపీ రఘునందన్ రావు గారిని అడ్డుకోవడం జరిగింది. ఎందు విషయంగా అడ్డుకున్నామంటే రైతులను చాలా యూరియా కొరత ద్వారా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. రైతులకు ఇవ్వాల్సింది కేంద్ర ప్రభుత్వం, అది ఇవ్వకుండా బీజేపీ ఎంపీగా గెలిచినటువంటి రఘునందన్ రావు కూడా రైతుల బాధను ఏమాత్రం పట్టించుకోకుండా బీజేపీ రైతులను బీజేపీ బీఆర్ఎస్ ఒప్పందం చేసుకున్నాయా, మరి చీకటి ఒప్పందం ద్వారా ఈ రైతులను ఇబ్బంది పెట్టే చర్య మంచిది కాదని మేము ప్రజల తరఫున ఖండిస్తున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వంలో కార్యకర్తలమై మేము దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము.